Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చూస్తూ ఉండండి, ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా చేశాను, ఇక్కడ కూడా ఇంట్లో కూడా అయిపోయింది. ఆ ఇంట్లో ఇంకా మార్నింగ్ లెగిసిన వెంటనే వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, బట్ నాకు కుదరలేదు. బాగా చలి ఎక్కువైపోయింది. ఆ చలికి అసలు లెగటమే కష్టం అంటే ఇంకా ఫోన్ పట్టుకొని ఇంకా ఎందుకులే అని కామ్గా అయితే ఉండిపోయాను. పూజ అయితే కంప్లీట్ అయింది కదా. ఇక్కడ వచ్చేసి నేనైతే టీ అయితే పెడుతున్నాను. ఇక్కడ నాకు అత్తయ్యకు టీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అలాగే ఇక్కడైతే పాలు వేడి చేస్తున్నా. ఇంకా ఇవి పిల్లలకైతే పాలు వేడి చేయాలి. ఇవైతే నైట్ తీసుకున్న పాలు. మేము డైలీ పిల్లలకైతే హాఫ్ లీటరు గేదె పాలే తీసుకుంటాము. ఇంకా మాకు వచ్చేసి ప్యాకెట్ పాలు టీకి. ఇంకా మా ఆయన అయితే షిఫ్ట్కి వెళ్ళాడు. బాబు అయితే లెగిసాడు, ఇంకా పాప అయితే లెగలేదు. ఇంకా బాబు గారు లెగిసిపోయాడు, ఇంకా పాప అయితే లెగలేదు. నేను పూజ చేసుకునేటప్పుడు లెగిసాడు మార్నింగే. మళ్ళీ రౌండ్ పడుకోబెట్టా, మళ్ళీ లెగిసాడు. వాళ్ళ నానమ్మతో అయితే ఆడుకుంటాడు. ఇంకా పాపని అయితే లేపలేదండి. వాళ్ళు అయితే తనకి స్కూల్ లేదు సాటర్డే. వాళ్ళు వచ్చేసి వాళ్ళ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. తర్వాత చూడాలి, మా ఆయన వచ్చాకైతే వెళ్తే వెళ్తాము, లేదంటే లేదు. ఇంకా తనని అయితే పడుకోబెట్టాను. ఫుల్ చలి బాగా పెరిగిపోయింది అసలు. ఇంకా పడుకొని అని అయితే పడుకోబెట్టాను. ఇంక ఇక్కడ నేనైతే టీ ప్రిపేర్ చేస్తున్నాను. టీ తాగి అలాగే పాలు వెచ్చబెట్టి అయితే అలా కాసేపు బాబు గారితో ముచ్చట ఆడాలి, లేకపోతే వాడు మళ్ళీ చలిలో తిరుగుతానని గోల చేస్తూ ఉంటాడు. ఇంకా పాపకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా ఈ మధ్య అయితే ప్రోగ్రామ్ ఉంటుంది 2-3 డేస్లో, చూడాలి. అదైతే మీతో షేర్ చేసుకుంటాను జరిగినప్పుడు. అలాగే తనకు గజ పూజ కూడా జరిగింది. ఆ వీడియో కూడా ఎడిట్ చేసి పెట్టాలి, పెడతాను త్వరలోనే. చూస్తున్నారు కదండి, ఇంకో టీ అయితే తాగేస్తున్నా. ఇంతసేపు టీ పెట్టారన్న కదా. ఇంకా ఇవాళ పంపు వచ్చింది, నీళ్ళన్నీ పట్టేసాము. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, ఇంకా అవన్నీ ఆరబెట్టాలి. ఇంకా మా బాబు గారు అయితే అక్కడ ఆడుతూ ఉన్నాడు. అక్కడ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు ఉన్నాయి, ఇంకా తీసి ఆరబెట్టాలి. ఇక్కడ కూడా చేశాను. ముక్కు ప్లాస్టరా?
ఇదిగో ప్లాస్టర్ వేసాడు, ఇది ఊడిపోయింది పైది. ఊడిపోతే ప్లాస్టర్ తెచ్చి.
ఇంకా పాప అయితే పడుకుంది, ఇప్పుడు కదులుతూ ఉంది. బజ్జమ్మ లేగద్దు ఇప్పుడు. ఇవాళ మేమైతే పోహా తింటున్నాం టిఫిన్ కింద. పోహా ఉప్మా అంతేనా? మా వాడు స్వెటర్ వేసుకున్నాడు చూడు కన్నమ్మా. మా అమ్మాయి ఇవాళ స్కూల్ లేదుగా, ఇంకా ఫుల్ అల్లరి అల్లరి. అని ఏం రాసుకున్నావు హ్యాండ్ మీద?
నంబర్.
చూస్తున్నారు కదండి, ఇక్కడైతే స్టోర్ బియ్యం అయితే కడిగి ఆరబోసాము. ఇంకా బియ్యం పిండి కోసం అయితే ఇంట్లో మేము ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటాము, ఒక 2-3 కేజీస్ పట్టించుకొని. ఇంకా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇవి ఆరబోసాము. ఇంక ఇవి ఆరిన తర్వాత అయితే మళ్ళీ మిల్లు దగ్గరికి తీసుకెళ్ళాలి, 2 డేస్ ఆరాలి. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ కోసం అయితే ఇవి కట్ చేశాను, ములక్కాళ్ళు, టమాటా, ఉల్లిపాయ. ఇప్పుడు కర్రీ అయితే చేస్తాను. ఇంకా అంట్లు కూడా తోమేయడం అయితే అయిపోయింది. మార్నింగ్ బట్టలు అన్నీ ఆరేసాను. ఇప్పుడు ఎండ వచ్చింది. ఇక్కడ ఎండకు కూర్చొని మంచిగా అయితే కోసాను. ఇంకా చెత్త అంతా అయితే తీస్తాను. ఎండ చల్లగా ఉందని ఎండకు కూర్చొని అయితే కోసాను. ఇంకా మా పిల్లలు అయితే స్లేటు అవి ఇవి ఎక్కడ పడితే అక్కడ పడేశారు. ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేశాను, కాసేపు నానతాయని. నాని నాకే వండుకోవాలంటండి రైస్ అయితే, డైరెక్ట్ కడిగేసి పెట్టుకోకూడదు. చూద్దామా మన కూర ఎంతవరకు వచ్చిందో చూడండి. అసలు నేను వాటర్ అనేదే పోయలేదు. చూసారా, టమాటాలో ఉన్న వాటర్ అంతా తోటి అలాగే ఉడికిపోతుంది ములక్కాడ. అసలు చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది ఇట్లా సింపుల్గా చేసి. ఫైనల్గా అయితే ఎమ్మీ ఎమ్మీ టొమాటో ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకు, మా ఆయనకు, మాకు, అందరికి, మా ఇంట్లో అందరి ఫేవరెట్ డిష్ ఏంటి అంటే ములక్కాడ కర్రీ. చాలా బాగా కుదిరింది ఇవాళ అయితే, అన్నీ సరిపోయాయి. ఇంకా పాపది స్కర్ట్ అయితే ఐరన్ చేయించాను. తనని ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఐరన్ చేయమంటే మామూలుగా చేసేసాడు. అందుకే నేనైతే ఇవన్నీ ఇలా ఫోల్డ్ చేసి ఇలా కాస్త ఏదైనా బరువు పెడదామని అయితే చూస్తున్నాను. ఇంకా తనకి 2 డేస్లో ఉండొచ్చు ప్రోగ్రామ్. పిల్లల్ని మేనేజ్ చేస్తూ ఎన్ని రకాల పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇటు వీడియోస్ తీస్తూ వాటిని ఎడిటింగ్ చేస్తూ పెడుతున్నా, అప్లోడ్ చేస్తున్నా కానీ బట్ నాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు. ఒక్కోసారి చాలా బాధేస్తుంది, అనవసరంగా ఇంత స్ట్రెయిన్ అవ్వకుండా తీయటం అవసరమని. బట్ ఏదో చిన్న ఆశ, ఏదో ఒక వీడియోతోటైనా సక్సెస్ అవుతానేమో అన్న ఆశ. చూద్దాం, ఆ దేవుడు నాకు పరీక్ష పెడుతున్నాడేమో అనిపిస్తుంది. చూద్దాం, వెయిట్ చేద్దాం. అసలు ఎంత వీళ్ళని మేనేజ్ చేసుకుంటూ అసలు ఒక్కోసారి వీడియో ఎడిట్ చేస్తుంటే అది అవ్వదు, ఎంతసేపుకి ఎర్రర్ రావటం అని, ఫోన్ ప్రాబ్లం అవ్వటం అలా ఇలా అవుతూనే ఉంటుంది. బట్ ఎట్టకేలకు అనుకున్నామంటే చేసి తీరాలి అన్నట్టుగా చేస్తూ ఉంటా. బట్ ఈ మధ్య అందుకే వీడియోస్ కూడా ఊరక అప్లోడ్ చేయాలనిపించట్లేదు, పెద్దగా తీయట్లే. మళ్ళీ తీస్తున్నా, చూద్దాం, ఏదో ఒక వీడియోతోటైనా నేను సక్సెస్ అవ్వనా అని అయితే అనిపిస్తుంది. ఈ మధ్య లాంగ్ వీడియోస్ కంటే ఎక్కువ షార్ట్సే ఎక్కువ తీస్తున్నారు అందరూ. చూడాలి, షార్ట్స్ అయినా ట్రై చేస్తూ ఉండాలి, వంటలైనా లేకపోతే కామెడీ వీడియోస్ అయినా అవి ఇవి చూద్దాం.
చేశారు. ఇది మళ్ళీ స్వెటర్ తగిలిచ్చింది దీనికి, వాళ్ళకి చలి వదలట్లేదట. ఇంకా అన్నం పెట్టు అన్నం పెట్టమ్మా అని అడుగుతున్నారు. ఇంకా మేమైతే ఇప్పుడు అన్నం తినేస్తాం. ఆకలేస్తుందట ఇద్దరికి, ఆకలి ఆకలి అని ఇంకా అన్నీ తీసుకొస్తూ ఉంటే వాళ్ళు నాతో పాటు కొన్ని కొన్ని తీసుకొచ్చారు. ఇంకా ఇద్దరు పిల్లకైతే అన్నం పెట్టేస్తాను, మేము తినేస్తాం. ఫ్రెండ్స్ ఇంకా ఈవినింగ్ అయితే పూజ అయితే చేసేసాను తులసమ్మ దగ్గర. ఇంట్లో కూడా అయితే చేశాను, చూస్తున్నారుగా అక్కడ ఇంట్లో కూడా చేశాను పైన, అలాగే ఇక్కడ ఇంట్లో కూడా చేశాను, చూపిస్తాను.
ఈ పెద్ద ముక్కలు ఇచ్చి అక్కకి కాపాడుతుంది, నాకు చిన్న
పాలు నువ్వు తాగినావుగా
తాగింది. నీ ఒట్టి ముక్కలు.
కదండి. ఆనపకాయ ముక్కలు అయితే వేపుతున్నాను, ఆనపకాయ పచ్చడి చేద్దామని. ఎందుకంటే దోశల్లోకి చేద్దామని. రోజు చట్నీ పల్లి చట్నీ తిని తిని బోరు కొడుతుంది. ఇప్పుడైతే టిఫిన్ దోశలు వేస్తాను అందరికీ, అందరు దోశలే అడుగుతున్నారు. ఇంకా సరే అని ఇవైతే వేపుతున్నాను. చాలా బాగుంటుంది పచ్చడి. ఏం లేదండి, చాలా సింపుల్. పచ్చిమిర్చి ఆనపకాయలు వేపుకోవాలి, కొంచెం ఆయిల్ వేసి బాగా వేగిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, అలా కొంచెం లైట్గా పసుపు వేసి అన్నీ మిక్సీ పట్టడమే. ఇంకా మళ్ళీ తాలింపు పెట్టుకోకపోయినా బాగుంటుంది, మన ఇష్టం. తాలింపు పెట్టుకుంటే ఇంకో టేస్ట్ ఉంటుంది, తాలింపు పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. ఆల్రెడీ ఆయిల్లో మగ్గుతున్నాయి కాబట్టి చాలా బాగుంటుంది దోశలలోకి. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఊరక పల్లి చట్నీ తినడం ఇబ్బంది అనిపించి చట్నీ తిని తిని కూడా బోర్ కొడుతుంది కదా, అందుకే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను ఆనపకాయ ఉన్నప్పుడు. ఇంకా పూజ అయింది. ఇంకా మళ్ళీ పాపకైతే ప్రోగ్రామ్ ఈ 3-4 డేస్లో ప్రోగ్రామ్ ఉంటుంది కానీ ఇప్పుడే షాపింగ్కి అయితే వెళ్ళొచ్చాను, అన్నీ కొనుక్కొని వచ్చాను. మామూలు కాస్ట్ లేవు, మేకప్కి సంబంధించినవి తీసుకొచ్చాను, చూపిస్తాను. నువ్వు చదువు అంతలో, నేను వచ్చేసరికి మళ్ళీ అడిగితా, ఓవరాల్గా చెప్పాలి, స్పెల్లింగ్ కాకపోయినా కూడా. చూస్తున్నారుగా మేమైతే టిఫిన్ తినేసాం. ఇంకా పిల్లలు ఇంకా పడుకోవటమే. ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేయలే. అవి నిన్న తీసుకొచ్చినవి ఆఫ్టర్నూన్ అప్పుడు తీసుకొచ్చినవి అన్నీ చూపిస్తానన్నాగా, బట్ చూపించలే, తీస్తాను. ఇంకా ఇందులో అయితే ములక్కాయలు అయితే అన్నీ కట్ చేసి ఇందులో పెట్టాను బాక్స్లో. ఫ్రిడ్జ్లో ఇలా పెట్టి స్టోర్ చేస్తే మంచిగా ఉంటాయి. నేను ఆల్రెడీ షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఎలా పెట్టాలి ఏంటి అనేది. బాయ్ చెప్పా Shri, good night, good night చెప్పు. వీడియో నచ్చిందా లైక్ చేయి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye. Bye.